Earth Foundation పక్షాన ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. Earth Foundation అనగానే 90% మహిళలతోనే పనిచేస్తుంది Earth Foundation. మేము ఫస్ట్ నుండి కూడా Earth Foundation ఒకటే చెప్తుంది, Earth Foundation పై స్థాయిలో ఏ నిర్ణయాలు తీసుకున్నా కానీ Earth Foundation పనిచేసేది ఇంత బాగా పేరు వస్తుంది అంటే దానికి ముఖ్య కారణం స్కూళ్ళలో పనిచేసే మా వాలంటీర్లు. ఆ వాలంటీర్లను మేము మహిళల్ని ఎందుకు తీసుకున్నామంటే ప్రతి మహిళ కూడా విద్యార్థులను ఒక తల్లిలా చూసుకుంటది, అలా చూసుకుంటూ విద్యార్థుల అభివృద్ధి కోసం పనిచేస్తుందని చెప్పేసి Earth Foundation మహిళలకే పెద్దపీట. 90% మంది మహిళలతో Earth Foundation పనిచేయడం జరుగుతుంది. ఒక తల్లి స్థానంలో Earth Foundation ఉంటుంది అని మేము తల్లిదండ్రులకు చెప్తున్నాము. ఆ Earth Foundation వాలంటీర్లే ఆ తల్లి స్థానంలో ఉంటున్నారు విద్యార్థులు. ప్రతి తల్లి కూడా తన కొడుక్కి చెప్పాలి, ఒక పరాయి స్త్రీ తన అక్కతో, చెల్లితో, తల్లితో సమానమని. ఆ రకంగా ప్రతిసారి కూడా ఒక మహిళను ఎలా గౌరవించాలని విద్యార్థులకు బోధిస్తూ చిన్నతనం నుండే విద్యార్థుల్లో మహిళల పట్ల గౌరవాన్ని పెంచే విధంగా, ఇప్పుడు ప్రస్తుతం మహిళలపైన దాడుల్ని అరికట్టే విధంగా Earth Foundation కృషి చేస్తుంది. మేము మహిళా దినోత్సవాన్ని కావచ్చు, అదేవిధంగా బాలికల దినోత్సవాన్ని కావచ్చు, మాతృ దినోత్సవాన్ని కావచ్చు, అన్నిటినీ ఒకేలాగా చూస్తాం. ఎందుకంటే ఒక మహిళ అంటే Earth Foundation ఒక మహిళను తల్లిలాగానే చూస్తుంది. ఏ రోజైనా సరే మేము ఒక మహిళా దినోత్సవం నాడు మహిళలకు పెద్దపీట వేయడం కాదు, ప్రతి కార్యక్రమంలో మహిళలకే పెద్దపీట వేయాలని చెప్పేసి Earth Foundation map programme తీసుకొని కూడా అంటే మహిళల యొక్క గొప్పతనాన్ని పెంచే విధంగా Earth Foundation పనిచేస్తుంది. మహిళలకు అంటే మధ్య జరుగుతున్న దాడుల్ని తగ్గించే విధంగా కూడా రాబోయే రోజుల్లో కార్యక్రమాలు చేపడుతుందని ఈ రోజు మహిళా దినోత్సవం కార్యక్రమం మన వాలంటీర్లతో జరుపుకోవడం ఎంతో సంతోషకరం. మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.